తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Telugu cinema సత్తా మరోసారి ఢిల్లీ గడప తొక్కింది. బాక్సాఫీస్ దగ్గర రికార్డులు బద్దలు కొట్టడమే కాదు, ఇప్పుడు దేశ ప్రధాని దృష్టిని కూడా ఆకర్షించింది. అఖండ 2 సినిమా నందమూరి బాలకృష్ణ గర్జన ఇప్పుడు పార్లమెంటు వరకు వినిపించబోతుంది. ఎస్, మీరు వింటుంది నిజమే. బాలయ్య విశ్వరూపాన్ని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీక్షించబోతున్నారు. మాస్ గాడ్ బాలకృష్ణ, ఊరమాసు డైరెక్టర్ బోయపాటి సీను కాంబినేషన్ అంటేనే అంచనాలు ఆకాశంలో ఉంటాయి. ఈ సినిమా అంచనాలు మొత్తం దాటేసి బాక్సాఫీస్ దగ్గర సునామీ సృష్టిస్తోంది. థియేటర్లను దేవాలయాలుగా మార్చేసింది. ధర్మాన్ని కాపాడే అఘోరాగా బాలయ్య చేసిన విన్యాసాలకు సామాన్య ప్రేక్షకులే కాదు, ఇప్పుడు దేశ అధినేతలే ఫిదా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంత గొప్ప సినిమా మనకి అందించారని చెప్పి అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అఖండ 2లో చూపించిన హిందూ ధర్మం, సనాతన విలువల గురించి ఢిల్లీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దగ్గరకు కూడా వెళ్ళటంతో ఈ సినిమా చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మోదీ గారు. బోయపాటి సీను ఈ విషయాన్ని ఆయన స్వయంగా చెప్తున్నారు. త్వరలోనే ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కోసం అఖండ 2 స్పెషల్ స్క్రీనింగ్ ఏర్పాటు చేస్తున్నాం, డేట్ త్వరలోనే అనౌన్స్ కూడా చేయబోతున్నాం అని ప్రకటించారు. ఒక తెలుగు సినిమాకు, అందులోనూ పక్కా కమర్షియల్ మాస్ సినిమాకు ప్రధాని నుంచి పిలుపు రావటం అంటే చిన్న విషయం కాదు, ఇదేమంత సామాన్య విషయం కాదు. మన బాలయ్య బాబు క్రేజ్కి నిదర్శనం అని చెప్తా ఉన్నారు బాలయ్య ఫ్యాన్స్. మొత్తానికి అఖండ 2 కేవలం ఒక్క సినిమాగా మిగిలిపోలా, ఒక ఉద్యమంలా మారింది. నిన్నటి వరకు బాక్సాఫీస్ రికార్డులు చూసాం, రేపు ఢిల్లీలో బాలయ్యకు దక్కే గౌరవాన్ని చూడబోతున్నాం. ప్రధాని సినిమా చూశాక వచ్చే రెస్పాన్స్ కోసం నందమూరి ఫ్యాన్స్ 1000 కళ్లతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే థియేటర్లో ఒక పూనకాలు వచ్చే పరిస్థితి ఉంది. ఆ పోరాట పటిమ కావచ్చు, డైలాగులు కావచ్చు, సనాతన ధర్మం గురించి, హిందూ ధర్మం గురించి ఆయన చెప్పేటటువంటి డైలాగులు కావచ్చు, ఆ ఫైట్ సీన్లు కావచ్చు, ఇవన్నీ కూడా నిజంగా మైండ్ బ్లోయింగ్ అని చెప్తా ఉన్నారు. బాలకృష్ణ మాత్రమే చేయగలడు ఇలాంటి పాత్రలు, బాలకృష్ణకు మాత్రమే సాధ్యమయ్యేటువంటి పాత్ర ఇది అని ఫ్యాన్స్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా థియేటర్ దగ్గర ఆ రచ్చ కంటిన్యూ అవుతుంది. గత రికార్డులు మొత్తం కూడా తిరగరాస్తూ సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తూ ముందుకు పోతున్నటువంటి ఈ అఖండ 2 సినిమాకి మరొక ఒక పెద్ద అప్లాజ్ వచ్చింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఎందుకంటే ఆయన వరకు వెళ్ళింది. మరి హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి అసలు ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా ఎలాంటి సంకల్పంతో ముందుకు పోవాలి, ఇవన్నీ కూడా సినిమాలో చాలా చక్కగా చూపించారని చెప్పి డైరెక్ట్గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెవిన పట్టడంతో ఈ సినిమాని నేను చూడాల్సిందే, ఒక్కసారి నేను ఈ సినిమా పెట్టుకొని చూడాలని చెప్పి ఆయన భావించినట్టుగా సమాచారం వస్తుంది. బోయపాటి శ్రీను గారు ఈ విషయం చాలా క్లియర్గా చెప్పారు. అతి త్వరలో డేట్ అనౌన్స్ చేశారు. ఆ డేట్ అనౌన్స్ చేసిన రోజున ఆ స్పెషల్ షో కోసం ఈ సినిమాకు పనిచేసినటువంటి బాలకృష్ణ గారు, బోయపాటి శ్రీను గారు, ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రధానిని కలుస్తారు, వారి సమక్షంలో సినిమా చూస్తారు. తర్వాత బాలయ్య బాబు గారి నటన గురించి ప్రధానమంత్రి ఏం చెప్పబోతున్నారు, అసలు అఖండ 2 సినిమా గురించి ఏం చెప్తున్నారు, హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి ఈ లైన్తో సినిమా తీయాలని ఏ విధంగా అనిపించింది, ఎంత బాగా తీశారు, ఎంత బాగా చేశారు, ఇవన్నీ కూడా ప్రధాని మోదీ ప్రశంసిస్తుంటే చూడాలని బాలయ్య ఫ్యాన్స్ ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. సో అతి త్వరలోనే ఆ రోజు కూడా రాబోతుంది. ఒకవైపు థియేటర్లో ఆ రచ్చ జరుగుతుంది, థియేటర్లో ఒక పెద్ద హంగామా జరుగుతుంది, ఫ్యాన్స్ అయితే విపరీతంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సాధారణ ప్రేక్షకులు కూడా ఆ సినిమాలో ఉన్న డైలాగ్స్ కావచ్చు, ఆ సినిమా స్టోరీ కావచ్చు, ప్రతి ఒక్క సన్నివేశాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సినిమా అద్భుతంగా ముందుకు పోతుంది. మరోవైపు ఢిల్లీ వేదికగా కూడా టాక్ ఆఫ్ the city అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రధానమంత్రి చూసిన తర్వాత ఏం మాట్లాడతారన్నది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.